విశాఖ జిల్లా గాజువాక మండలం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన దిశగా తొలి అడుగు కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమం 70వ వార్డు డ్రైవర్స్ కాలనీ ద్రోణంరాజు సత్యనారాయణ కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో సుపరిపాలన దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రజలు కోరుకునే సంక్షేమం, అభివృద్ధిని అందించడమే ప్రభుత్వ లక్ష్యం అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ వ్యాపాడ చిరంజీవిరావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాసరావు, వార్డు నాయకులు చట్టిగోపి, కేవీఎస్ శంకర్రావు, పలువురు కార్పొరేటర్లు పల్లా శ్రీను, గంధం శ్రీను, కాకి గోవిందారెడ్డి, రౌతు శ్రీనివాస, బొడ్డు నరసింహపాత్రుడు, రాజన్న రామారావు, మను ముత్యాలు, మహమ్మద్ రఫీ, విజయ్ కుమార్, కూటమి నేతలు కృష్ణంరాజు, మురళీదేవి పాల్గొన్నారు.
అందరూ కూర్చోండి. మినిస్టర్ గారు మాట్లాడిన తర్వాత అందరి దగ్గర కూడా రికమెండేషన్ తీసుకుంటాం. మీరు ఏ సమస్యలతో మీరు బాధపడుతున్నారో, ఎదుర్కొంటున్నారో వాటికి ఖచ్చితంగా పరిష్కారం వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి మీరు అందరూ కూర్చోండి అని చెప్పి కోరుతున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు సుపరిపాలనలో తొలి అడుగు 4.1 అనే కార్యక్రమాన్ని మరి ప్రజల్లో తీసుకెళ్లేందుకు ఈరోజు ముఖ్య అతిథిగా రవాణా శాఖ మంత్రులు గౌరవనీయులు రాంప్రసాద్ రెడ్డి గారు విచ్చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మరో పెద్దలు విప్ గారైనటువంటి ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి గారికి, అలాగే సీనియర్ కార్పొరేటర్స్ కి, అలాగే వార్డు అధ్యక్షులు సోదరులు గోపి గారికి, సెక్రటరీ గారైనటువంటి సీనియర్ నాయకులు శంకర్ గారికి, అలాగే వార్డులో ఉన్నటువంటి వివిధ నాయకులందరికీ కూడా, మా మహిళా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక ముందున్నటువంటి సోదరి సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. విలేకరుల సోదరులకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఇందులో పాల్గొనాలని విచ్చేసినటువంటి మా కూటమి నాయకులు కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా, ఎందుకంటే ఈ ప్రోగ్రాము మేము స్టార్ట్ చేసి సుమారు 20 రోజులు కావస్తుంది. మేము ఎక్కడికి వెళ్ళినా ప్రజల దగ్గరికి వెళ్ళి, అమ్మ ఈ రోజు ఈ పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి చెప్పండి అమ్మా అన్న. ఏ బాగుందంటే బాగుందని చెప్పండి, బాగోలేదంటే బాగోలేదని చెప్పండి, బాగుందంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుందని అడుగుతున్నాం, బాగోలేదంటే ఏ విధంగా మీరు బాధపడుతున్నారు, ఏం చేస్తే బాగుంటుందని చెప్పి సలహాలు తీసుకున్నాం.
ఈ తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథులు రాష్ట్ర రవాణా శాఖ మాచ్యులు రాంప్రసాద్ రెడ్డి గారికి, రాష్ట్ర అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారికి, ఎమ్మెల్సీ శ్రీ వేపాడ చిరంజీవిరావు గారికి, నా సహచర కార్పొరేటర్లకు, 76వ వార్డు కమిటీ సభ్యులకు, ఇక్కడ విచ్చేసిన మహిళలకు, మీడియా సోదరులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. సోదరులారా, ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ముగ్గురు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం సర్వతోముఖంగా అభివృద్ధి చెందుతుంది. అదే భాగంగా ఏదైతే ఎలక్షన్లు వచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో హామీలన్నీ కూడా తూచా తప్పకుండా ఒకటొకటి మనం ఈ రోజు 4 హామీలు పూర్తి చేసిన 5 హామీకి మనం రేపు ఆగస్టు 15 ఫ్రీ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత రైతు భరోసా, రైతు భరోసా అనేది మన ప్రాంతానికి సంబంధించి కాదు, ఇది అర్బన్ ఏరియా అన్నదాత, ఇది మన ప్రాంతానికి సంబంధించి కాదు, రైతు మనం ఏదైనా అర్బన్లో ఉన్నాం. ఈ 5 మనం చేయగలుగుతున్నాం. 6వ కూడా అతి త్వరలోనే పూర్తి చేయించి ఏదైతే ప్రధానంగా మంత్రి గారిని కోరేది ఏంటంటే, ఆర్అండ్బి మంత్రి గారైనా సరే హౌసింగ్ కోసం మాట్లాడుతున్నాను. గత ప్రభుత్వంలో
వేదిక మీద ఉన్నటువంటి ఇంకొక విఐపి చిరంజీవిరావు గారికి, తోటి సహచర కార్పొరేటర్లకు, జిల్లా బాడీ, స్టేట్ బాడీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు గడిచిన కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి సంవత్సర కాలంలో సుపరిపాలన ముందడుగు అనే కార్యక్రమం పెట్టి ప్రజల్లోకి వెళ్ళి మనం సంవత్సర కాలంలో చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ సమతూకంగా చేస్తున్నటువంటి తరుణంలో ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల సమస్యలు ఇంకా ఏమైనా ఉంటే తెలుసుకోవడం, మనం చేసినటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజలకి వ్యక్తపరిచి మనం ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళి కార్పొరేటర్ గౌతు శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పేసి ఒక మంచి ప్రభుత్వమైన కార్యక్రమాన్ని చేసి మరి తల్లికి వందనం చాలా అద్భుతంగా ఈరోజు మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్వహించారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మరి అద్భుతంగా వారికి తల్లికి వందనం కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. అంతేకాకుండా ఇందాక పల్లా శ్రీనివాస్ గారు అన్నట్టు మనం ప్రభుత్వం రాకముందు ఒక సంవత్సర కాలం ముందు నుంచి వితంతులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మన పెన్షన్ ఇవ్వడానికి మనం ఇంకా ముందుకు రాలేదు. ఈ సంవత్సరం కాలంలో కూడా ఉన్నాయి. ఇవి అవి కలిపి మనం పెన్షన్ మళ్ళీ వచ్చే.
నిర్మించినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు మంత్రివర్యులు అన్న రాంప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి ఇంకో ముఖ్య అతిథులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు అన్న పల్లా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మా మిత్రులు ఎమ్మెల్సీ విప్ వేపాడ చిరంజీవి గారికి, కార్పొరేటర్లకు, తెలుగుదేశం.
వ్యక్తి నేనైతే ఎప్పుడూ ఒకటే చెప్తాను, సాధారణ చూసేసరికి సాధారణంగా కనిపించే ఒక అసాధారణ వ్యక్తి పల్లా శ్రీనివాస్ గారికి, వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు, నాయకులు, ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ నాయకులందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి. ముఖ్యంగా గాజువాక సత్తా, గాజువాక ప్రజల యొక్క దమ్ము మరొక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసిన గాజువాక ప్రజలందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి. 2014లో తెలంగాణ విడిపోయింది, హైదరాబాద్ను కోల్పోయాం, లక్షల కోట్ల ఆదాయం వచ్చే రాజధానిని కోల్పోయాం.
మాకు చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం అనేది ఏదో ఒక బూచిలాగా కాకుండా కూటమి అనేది రేపు రాబోయే 20 సంవత్సరాలు ఈ రాష్ట్ర అభివృద్ధికి పనిచేస్తుందని ఈ ఒక్క సంవత్సరంలోనే ప్రూవ్ చేసుకోవడం జరిగిందని తెలియజేసుకుంటున్నా. అలాగే మా కార్యకర్తలకు కూడా మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా ఈ కార్యక్రమాలన్నీ చేసేదానికి పైన మన నాయకుడు ఉన్నాడు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే కార్యక్రమాలు సంక్షేమ ఫలాలు ముందు చెప్పామో అవి తూచా తప్పకుండా డోర్ టు డోర్ అందుతున్నాయి. కాబట్టి ఇవి మనము ప్రజలకు చెప్పే బాధ్యత మన పైన ఉంది అని చెప్పి ఈరోజు మా మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కలిసి కట్టుగా సమిష్టిగా ప్రజల దగ్గరికి వెళ్ళాము. అలాగే రేపు రాబోయే కాలంలో కూడా ఏ విధమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే ఈ రాష్ట్రం ముందుకెళ్తుందని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి కూడా వినతులు తీసుకోవడం జరుగుతూ ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఎక్కడ కక్షలు కార్పణ్యాలకు తావులేదు ఈ రాష్ట్రంలో. కేవలం చంద్రబాబు నాయుడు గారి అజెండానే ఈ రాష్ట్రంలో ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు చేపట్టబోయే కార్యక్రమాలు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న సపోర్ట్తో ఈ రాష్ట్రం రాబోయే కాలంలో 4 సంవత్సరంలో ఎంతో ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ, అలాగే ఇది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయినా కూడా మేము ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వం లాగా ఎక్కడ ప్రజలకు అబద్ధాలు చెప్పడం, కంటికి గంతలు కట్టే కార్యక్రమాలు ఎక్కడా చేయలేదు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు ఏదైతే గడప గడపగా చేసినారో దానికి ఈ రోజు డోర్ టు డోర్ కార్యక్రమానికి చాలా తేడా ఉందండి. ఆ రోజు అంతా తప్పుడు లెక్కలు చూపించి ప్రజల దగ్గర వాళ్ళు తిరస్కరించబడ్డారు. మేము ఒకటే చెప్తున్నాం, మేము ఇది చేశాం, మేము చేసింది ఇది అని చెప్పాము, వాళ్ళు కూడా నమ్ముతున్నారు. రేపు చేయబోయేటి కూడా చెప్తున్నాము కాబట్టి తప్పకుండా రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉండాలని తొలిగడుగు కార్యక్రమం వల్ల అందరికీ తెలిసింది. ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకొని పోయి రేపు వచ్చే సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలతో 2 ఏళ్ల అభివృద్ధి కూడా చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. జై హింద్.
మరి మేము ముందుకు వెళ్తున్నాం. అంటే మేము ఆలోచన ఎలాగున్నప్పటికీ కూడా ప్రజలు ఏ విధంగా వాళ్ళు ఈ పరిపాలన వైపు చూస్తున్నారు, ఏ విధంగా అనుకుంటున్నారు అనే విషయాన్ని కూడా తెలుసుకోవడానికి ఈరోజు మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్కి వెళ్తున్నాం. ఎక్కడ డోర్ టు డోర్ అనుకోవడానికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు మాత్రం ఒక మాట చెప్తున్నారు, ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది, ఖచ్చితంగా మాకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకం ఉంది, భవిష్యత్తులో ఆయన అభివృద్ధి బాగా చేస్తారు అన్న ఒక నమ్మకంతో ఉన్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక నమ్మకం, ఎందుకు ఆ నమ్మకం ఉందంటే గత ప్రభుత్వం అయితే కేవలం సంక్షేమం చేస్తే ఊరుకుంది తప్ప ఎక్కడ మౌలిక వసతుల పైన కానీ సంపద సృష్టి మీద కానీ దృష్టి సారించలేదు. చంద్రబాబు నాయుడు గారు అయితే సేవా కార్యక్రమం కూడా చేస్తారని ఆలోచనతో ఉన్నారని చెప్పేసి ప్రజలు ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా రేపు 2029ని ఆ ధ్యేయంగా పెట్టుకొని మేము సుపరిపాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ మరొకమారు మంత్రి గారికి, చిరంజీవి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా 70 వార్డు కార్య నాయకులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు.